మీరు ఈ సప్తశతి వింటున్నప్పుడు మీకు ఒక విషయం స్పష్టంగా కనపడుతుంది. ఇందులో అనేక మంది రాక్షసుల్ని అమ్మవారు సంహరించినటువంటి గాథలు వినిపించాడు మార్కండేయుడు. అయితే ఇదంతా గతకాలంలో జరిగిపోయింది కదండి. ఇప్పుడు ఆవిడ రాక్షసుల్ని సంహరించింది, మహోపకారం చేసింది లోకానికి. అయితే ఇవి ఇప్పుడు చదవడం వల్ల, ఇప్పుడు ప్రతిరోజు పారాయణ చేయడం వల్ల, వీటితో హవనం చేయడం వల్ల మనకి కలిగే ప్రయోజనం ఎట్లా అన్వయం అవుతుంది అని. మీరు ఎప్పుడైనా ఒక శరీరం ఉందనుకోండి, శరీరానికి స్వభావం ఉంటుంది. శరీరాన్ని బట్టి స్వభావాన్ని గుర్తించి దాన్ని బట్టి మీరు జాగ్రత్త పడతారు. మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలి అంటే, మీరు అలా వెళుతున్నారనుకోండి, ఓ నల్ల త్రాచు పాము ఒకటి పెద్దది గోడ పక్క నుంచి పాకుతూ వెడుతోంది అనుకోండి, మీరు ఇలా పక్క నుంచి వెళ్ళరు, ఆగుతారు. ఎందుకనంటే ఆ శరీరం చూడగానే ఇది నల్ల త్రాచు, ఇది చాలా ప్రమాదకరం, అది దూకగలదు, మీద పడగలదు, కరిచిందంటే ప్రాణానికే ఉపద్రవం. అందుకని అది వెళ్ళిపోయేదాకా ఆగిపోదామని ఆగిపోతారు. అలాగే మీరు ఎంతో ముఖ్యమైన పని మీద పెడుతున్నారు, ముందు పెద్ద పులి మెల్లగా నడుస్తోంది, ఇది ఓ పట్టాన్ని వెళ్ళేటట్లేదు, నాకు అవతల చాలా ముఖ్యమైన పని ఉంది, దాటి మనం తొందరగా నడిచి వెళ్ళిపోదామని పెడతారా? వెళ్ళరు. అది పెద్ద పులి, అది వెళ్ళిపోయే వరకు మీరు ఆగిపోయి, అది వెళ్ళిపోయింది ఇంకా మళ్ళీ ఇప్పుడిప్పుడు వచ్చే అవకాశం లేదంటే పెడతారు, లేదా వెనక్కి తిరిగి ఇంటికి వెళ్ళిపోతారు, బతికేనంతే చాలని. శరీరం ఉంటే మీరు జాగ్రత్త తీసుకోగలరు. శరీరం లేదనుకోండి, మీరు స్వభావాన్ని గుర్తుపట్టలేరు, జాగ్రత్త పడలేరు. కలియుగంలో పెద్ద ఇబ్బంది ఒకటి ఉంది, కలియుగంలో పెద్ద అవకాశం ఒకటి ఉంది. కలియుగంలో పెద్ద ఇబ్బంది ఎక్కడుంటుందంటే రాక్షసులకు ఉపాధి లేదు. ఒక రావణాసురుడు ఉన్నట్టు, ఒక కుంభకర్ణుడు ఉన్నట్టు, ఒక మహిషాసురుడు ఉన్నట్టు, శుంభ నిశుంభులు ఉన్నట్టు వాళ్ళు ఒక శరీరంతో రాక్షసులు కలియుగంలో ఉండరు. ఉండరు కాబట్టి మీరు ఇక్కడ రాక్షసులు ఉన్నారు అని గుర్తుపట్టడం సాధ్యం కాదు. వాళ్ళకి నివాస స్థానం ఏది, మేము ఎక్కడ ఉండాలి, మరి మాకు శరీరం లేదు కదా, మేము ఎక్కడ ఉండాలని అడిగారు యుగ ప్రారంభంలో బ్రహ్మగారిని. అడిగితే సర్వోత్కృష్టమైనటువంటి ప్రాణి మనుష్యుడే, కాబట్టి మీరు మనుష్యుల యొక్క మనస్సుల్లోకి వెళ్ళి ఉండండి. మనుషుడే రాక్షసుడైపోతాడు. ఎప్పుడెప్పుడు మనుష్యుడికి అటువంటి దుర్బుద్ధి కలుగుతుందో అప్పుడప్పుడు అతనే రాక్షసుడుగా మారిపోయి మీరు చెయ్యవలసిన పని వాడు చేసేస్తాడు. అందుకని మీరు వెళ్ళి మనుష్యుల యొక్క శరీరాల్లో, అంటే వాళ్ళ మనసుల్లో కూర్చోండి అన్నారు. అందుకని ఏం చేస్తారంటే వాళ్ళు వచ్చి మనుష్యుల యొక్క మనసుల యందే కూర్చుంటారు.
అప్పుడు ఎవడు ఎంతసేపు మనిషి ఎంతసేపు రాక్షసుడు గుర్తుపట్టడం సాధ్యం కాదు. అప్పుడు రాక్షసులు ప్రవృత్తులై కూర్చుంటారు లోపల. మహిష ప్రవృత్తి అంటే ఇప్పుడు మహిషాసురుడు లేడు, కానీ మహిష ప్రవృత్తి ఉంటుంది. అది ప్రవేశించింది అనుకోండి, ఎవరో ఒక తల్లి తండ్రి గొప్ప అందగత్తె పిల్లని కన్నారు. ఆమె ఎంతో అందంగా ఉంటుంది, బాగా చదువుకుంది, ఎన్నో లలిత కళలు తెలుసు, సంగీతం వచ్చు, నృత్యం వచ్చు, ఎన్నో గుణములు కలిగిన పిల్ల. ఆ తల్లిదండ్రులకి ఎన్ని ఆశలు ఉంటాయి, ఆ అమ్మాయిని యోగ్యమైన వరుడికి ఇవ్వాలి, ఆ అమ్మాయి జీవితం బాగుండాలి అని, ఆ అమ్మాయి ఎంతో సంతోషంగా ఉండాలని వాళ్ళు కోరుకుంటారు. ఆమె అన్నదమ్ములు కోరుకుంటాడు. ఎవడో ఒకడు బయలుదేరుతాడు, వాడి అయోగ్యతను వాడు ఆలోచించడు. ఆమె ఎక్కడా నేనెక్కడా అన్న ఆలోచన వాడికి ఉండదు. ఆమె దక్కితే నాకు దక్కాలి, ఆమె నాకు దక్కకపోతే ఇక ఎవరికీ దక్కకూడదు. కాబట్టి అవసరమైతే నేను ఆమె మీద యాసిడ్ అన్నా పోస్తాను తప్ప ఆమె నాకే కావాలి. అదే మహిష ప్రవృత్తి, అదే అర్థం లేని ఆలోచన. లేకపోతే శుంభనిశుంభుల్ని పంపించి అమ్మవారిని పెళ్లి చేసుకుంటానని రాయబారం పంపించడం ఏంటి? ఏమైనా అర్థం ఉందా? అంటే యోగ్యత అన్నది ఆలోచించకుండా అవతల గొప్ప విభూతి ఉంటే చాలు నాది కావాలన్న కోరిక ఎక్కడ ఉన్నదో, స్త్రీ నన్నేం చేస్తుంది అన్న హీనమైన ఆలోచన ఉందే, స్త్రీని గౌరవించలేకపోవడం అన్న నీచమైన స్వభావం ఉందే, దాన్ని మహిష ప్రవృత్తి అంటారు. భగవంతుడు స్త్రీని ఎంత గౌరవించాడంటే నువ్వు లేని నాడు సృష్టి లేదు. పురుషుడు ఎంత గొప్పవాడు కానివ్వండి, అసలు పిండం ఎక్కడ పెరగాలి? శుక్రశోణితములు కలిసినప్పుడు అమ్మ కడుపులోనే పెరగాలి. ఆమె 9 నెలలు ఎంత కష్టపడుతుంది ఆ పిండం పెరుగుతున్నప్పుడు. అయినా నేను బిడ్డకి జన్మనిస్తానని అన్ని కష్టాలు ఓర్చి మృత్యు సదృశమైన వేదన పొంది ఆమె బిడ్డని ప్రసవించి తాను అంత కష్టపడినా ఎంత సంతోషపడిపోతుందో ఆ బిడ్డని చూసుకుని. అంత ప్రేమైకమూర్తి అయినటువంటి స్త్రీ లేనినాడు సృష్టి లేదు, ఆమె లేనినాడు స్థితి లేదు. సృష్టికర్త బ్రహ్మ ఆమె ఎందే ఉన్నాడు, స్థితికర్త విష్ణువు ఆమె ఎందే ఉన్నాడు. తండ్రి కోట్లు సంపాదించాడు, ఏం పెడతాడు పసిపిల్లాడికి? ఏం తినిపిస్తాడు? తల్లి పాలివ్వాలి, పాలిస్తేనే వాడు బతికేది. అందుకని విష్ణువు ఎక్కడున్నాడు? అమ్మ ఎందే ఉన్నాడు. లయకర్త అంటే చంపేయడం కాదు, స్వల్పకాలిక నిద్రని స్వల్పకాలిక లయం అంటారు. రాత్రివేళ నిద్ర పోకపోతే పొద్దున్న లేచి కార్యం చేయలేరు మీరు. ఆ నిద్రనిచ్చేవాడు శివుడు, జ్ఞానం ఇచ్చేవాడు శివుడు, జ్ఞానదాత మహేశ్వర. అందుకని మహాప్రళయం అంటే జ్ఞానం పొందకపోతే తానే పొందేస్తాడు.
అట్లా నిద్రపుచ్చేది ఎవరు? అమ్మ. ఉయ్యలలో వేసి పడుకోబెట్టేది అమ్మ. అంటే ఇప్పుడు సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త ముగ్గురు ఎవరిలో ఉన్నారు? అమ్మలో ఉన్నారు. నువ్వు లేకపోతే అసలు సృష్టి ఎక్కడిది? మనుష్యుల సంగతి వదిలేయండి, అది కుక్క అవ్వచ్చు, పంది అవ్వచ్చు, పిల్లి అవ్వచ్చు. అమ్మ లేకపోతే ఎక్కడిది? ఆ పిల్లికి ఎవరు చెప్పారు? అది తన పిల్లల్ని తినేస్తుందేమో, మగపిల్లే తినేస్తుందేమోనని అంత వాడి పళ్ళు దానివి. ఆ మెత్తటి పిల్లి పిల్ల మెడ పైన నొక్కుకోకుండా పట్టుకుని ఏడిళ్ళు మార్చి పిల్లల్ని కాపాడుకుంటుంది. ఎవరు చెప్పారని పిల్లి పిల్లల్ని అలా కాపాడుతుంది? కుక్క ఈనిన తర్వాత దగ్గరికి వెళ్ళండి. ఆవు అంత అలవాటు పడినటువంటి ఆవు ఈని దూడని పెట్టినప్పుడు దగ్గరికి వెళ్ళండి. ఎవరు నేర్పారు సృష్టిలో తన బిడ్డని కాపాడుకోవాలని? అంత అల్పప్రాణి కోడి రెక్కలెత్తి పిల్లల్ని రెక్కల కింద పెట్టేసుకుని గ్రద్దొస్తే తలెత్తి నించుంటుంది. అంటే కొడితే నన్ను కొట్టేసి నా పిల్లల జోలికి వెళ్ళు, నేను పోకుండా నేను ఉండగా నా పిల్లల జోలికి వెళ్ళడానికి వీల్లేదంట. ఎవరు పెట్టారు ఆ లక్షణం? అంటే స్త్రీ లేని నాడు అసలు ఈ సృష్టి ఎక్కడిది? అందుకని భగవంతుడు అన్నాడు, పోషించేటటువంటి ఆ శరీర సంబంధమైనటువంటి లక్షణం శరీరానికి పైభాగంలో ఉంది. అంటే ఉత్కృష్ట ప్రాణి మనిషి కనుక పాలిచ్చి పోషించడం శరీరానికి పైభాగం నుంచి, సృష్టి జరగడం, ప్రాణి ఉత్పత్తి కావడం శరీరానికి క్రింది భాగం నుంచి. ఇంత గొప్పదానివి కాబట్టి నువ్వు నా దగ్గర నమస్కారం చేసినప్పుడు పురుషుడిలా నువ్వు నేల మీద పడి నమస్కారం చెయ్యక్కర్లేదు, నీకు పంచాంగ నమస్కారం చాలు. నువ్వు మోకాళ్ళ మీద మోచేతుల మీద వంగి తల తాటిస్తే చాలు. ఏ రెండిటి వలన శరీర పైభాగంలో ఉన్న వాటి చేత ఈ ప్రాణులు పోషింపబడుతున్నాయో, శరీరానికి కింద నుండి ఉత్పత్తి జరుగుతోందో అవి భూమికి తగలక్కర్లేదు, నేను మినహాయింపునిస్తున్నాను. నువ్వు 5 అవయవములు తగిలేటట్టు మోకాళ్ళ మీద మోచేతుల మీద నమస్కరించు, నేను ప్రీతి పొందుతున్నాను. భగవంతుడు అంత మాట అన్నాడు. మనిషి స్త్రీ పట్ల చులకన భావన పొంది ప్రవర్తించడం అలవాటు చేసుకున్నాడు అనుకోండి, అదే మహిష ప్రవృత్తి. ప్రారంభంలోనే అసలు వీటన్నింటికి ఎక్కడ ఆది ఉందో దాంతోనే మొదలవుతుంది దుర్గా సప్తశతి. మధుకైటభులన్న రాక్షసుల గురించి మొదలవుతుంది. వాళ్ళు ఎప్పుడు వచ్చారు సృష్టిలో? ఎప్పుడు సృష్టి మొదలైందో అప్పుడే వాళ్ళే ఉన్నారు. మొట్టమొదట బ్రహ్మగారు, విష్ణువు వటపత్ర శయనం చేసి ఉన్నాడు. సృష్టి ప్రారంభమైంది, ప్రళయ జలాల మీద తేలుతున్నారు. విష్ణువు తెలివి రాగానే ఆయనతో పాటుగా పుట్టిన వాళ్ళు ఎవరంటే మధుకైటభులు. అంటే భగవంతుడు ఎంత సనాతనుడో రాక్షసులు కూడా అంత సనాతనులే. కాకపోతే వాళ్ళు ఎక్కడ పుట్టారంటే ఆయన మలంలోంచి వచ్చారు, చెవి గులిమిలోంచి వచ్చారు. మధు అంటే తేనె చుక్క.
కైటభము అంటే కీట సంబంధం. ఒక్క తేనె చుక్క వేశాననుకోండి, చుట్టూ చీమలు చేరుతాయి, చేరి నాకుతాయి. నేను అన్న ఒక్క భావనకి ఎన్ని నాదులుంటాయో. నా పంచ, నా రుద్రాక్షలు, నా మాట, నా గడియారం, నా ఉంగరం, నా కొడుకు, నా కోడలు, నా ఇల్లు. ఒక్క నేనుని ఆశ్రయించి అన్ని నాదులు. వీటి మధ్య కామక్రోధాలు, సంసారం, పాపపుణ్యాలు అన్ని. అక్కడ ఉంది అసలు నిగ్రహం. అక్కడ మొదలు పెడితే మిగిలింది. అందుకని మధుకైటభుల దగ్గర మొదలుపెట్టారు దుర్గా సప్తశతి. అయితే ఏమండి అవన్నీ అంత తేలిక? నేను పట్టుకున్నవైతే నేను వదిలేయచ్చు. ఇప్పుడు నేను ఈ మైక్ కట్టుకున్నాను, చటుక్కున ఇందులో కరెంట్ వచ్చిందనుకోండి, విసిరి పారేస్తాను. ఇదే నన్నట్టేస్తుంది అనుకోండి, అప్పుడు నేను ఎలా వదలను? మీరు వచ్చి కర్ర పెట్టి దీన్ని కొడితే వదలాలి తప్పించి నేను పట్టుకున్నది నేను వదులుతాను, నన్ను పట్టుకున్నది తాను వదలాలి. కామాన్ని నేను పట్టుకోలేదు, కామం నన్ను పట్టుకుంది. క్రోధాన్ని నేను పట్టుకోలేదు, క్రోధం నన్ను పట్టుకుంది. ఇవి వదిలేయాలంటే కర్ర పెట్టి కొడితే పడిపోయినట్టు ఏది పట్టుకుంటే ఇవి వదిలేస్తాయో దాన్ని పట్టుకోవాలి. ఎవరిని పట్టుకుంటే వదిలేస్తుంది అంటే ఆ అమ్మవారి పాదాలు పట్టుకుంటే ఇవన్నీ వదిలేస్తుంది. అందుకని అప్పటికీ ఇప్పటికీ సప్తశతికి అంతే ప్రాధాన్యం. మనము బాగుండాలి, సమాజం అంతా కూడా ఇటువంటి పశు ప్రవృత్తి ఎక్కడ ఉందో అది పోవాలి. మనిషి మనిషిలా బ్రతకాలంటే శరత్కాలం తెల్లవారుజాము కాలం, సంవత్సరానికి అందరూ నిద్రలేచే సమయం. ఇప్పుడు చండీ హోమం చేయండి అన్నారు. ఎందుకు చేయమన్నారంటే చెడి కోపనే ఇది చండీహి అని వ్యుత్పత్తి. చెడు మీద కోపంగా ఉంటుంది. ఆవిడ ఏం చేస్తుందంటే హోమం చేస్తే మనమే కాదు, మనం బాగుండడం అంటే నా కూతురు జోలికి ఒక దుర్మార్గుడు రాకుండా ఉండాలి, నా మనవరాలు జోలికి ఒక దుర్మార్గుడు రాకుండా ఉండాలి. నాకు అందమైన మనవరాలు ఉంది, అది చాలా బాగా చదువుకుంటోంది, బాగా నేర్చుకుంటోంది, కానీ దాని మీద ఒక దుష్టుడి కన్ను పడకూడదు. వాడు తప్పు, నేను అలా ప్రవర్తించకూడదన్న లక్షణం వాడిలో ప్రవేశించాలి. వాడు పాడైపోవాలని కోరుకోకూడదు, వాడు మారాలని కోరుకోవాలి. వాడు బాగుండాలి, వాడికి మంచి అభిప్రాయాలు ఉండాలి, వాడు అలాంటి తప్పు పని చేయకూడదు ఎవరు. అంటే లోకమంతా బాగుండాలంటే నువ్వు చేయగలిగినది ఏమిటి అంటే చండీ హోమం చెయ్యి. నువ్వు ఇది చెయ్యి, లోకం అంతా బాగుంటుంది.